ప్రకాశం జిల్లా మార్కాపురంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. పట్నంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి కొన్ని సమస్యలు పరిష్కరించారు. ప్రజా దర్బార్ ముఖ్య ఉద్దేశం ప్రజల సమస్యలు తీర్చడమేనని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించామని చెప్పారు. ఇక మరికొన్ని సమస్యలు వచ్చే పదిహేను రోజుల్లో పరిష్కరిస్తామన్నారు. పరిష్కారం కాని సమస్యలు ఎందుకు కాలేదో అర్జీదారులకు తెలియజేస్తామని అన్నారు. వైసీపీ నాయకులకు కూటమి ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని ఆరోపించారు. ఇక తమ నాయకుడు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్లు నిత్యం కష్టపడి ఏపీని అభివృద్ధి చేస్తున్నారని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి కొనియాడారు.
అప్పటి నుంచి పాపం కావాలని చెప్పాను. కొంచెం దయచేసి ఆ వాటికి చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ.
ఆ? ఓకే అమ్మా. అమ్మా ఇంకమ్మా ఇంకమ్మా.
అమ్మాది మీరు ఒక లెటర్ ఇచ్చేస్తే.
ఏయ్, బాగా సార్. దా ఎలక్ట్రికల్ డి గారు, హౌస్ సైట్స్ సంబంధించి కూడా ఇటీవల ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరుకు ఆదేశాలు ఇచ్చింది. ఎవరైతే అర్జీదారులు ఉన్నారో హౌస్ సైట్ సైట్ లేనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మీ యొక్క సచివాలయాలు, అలాగే ఎమ్మ కమిషనర్ మున్సిపల్ ఆఫీస్ పరిధిలో, లేదంటే సచివాలయం అంటే ఎండి ఆఫీస్ పరిధిలో మీరు గిన అప్లై చేసుకొని ఉంటే తప్పకుండా రేపు ఈ అయితే అర్జీలు పెట్టుకున్నారో ఇల్లు స్థలాలు లేనటువంటి నిరుపేదలందరికీ కూడా స్థలాలు మంజూరు చేయడం జరుగుతుంది. మీరు సచివాలయాల్లో అప్లై చేసుకోకుండా మాకు ఇంటి స్థలం లేదు, ఇంటి స్థలం ఇవ్వలేదు అంటే ఎవరు చేయగలిగేది ఏం లేదు. సచివాలయంలో అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే నమోదు చేయబడతాయి. వారికి ఎన్ని ఎంతమందికి కావాలి, ఆ విలేజ్ ఎంతమందికి ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి అనేది ఒక అంచనా రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు దాని ఎంతమందికి అవసరమో, ఎంతమందికి ఇల్లు ప్లా ప్లాట్లు అవసరమో అంతమందికి ఆ స్థల సేకరణ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎవరైతే ఇంటి స్థలాలు కావాలని సచివాలయాల్లో అప్లై చేసుకుంటారో వారికే ప్రాధాన్యతగా చేసి ఇంటి స్థలాలు మంజూరు చేయడం జరుగుతుందని, అలాగే ఎవరైతే పట్టణాలలో మున్సిపల్ సైట్లలో మున్సిపల్ సైట్ సారీ ఎవరైతే పట్టణాల్లో సొంత సైట్ ఉన్నవాళ్ళు, సొంత సైట్ ఉన్నటువంటి వాళ్ళు గిన హౌసింగ్ కావాలని అప్లై చేసుకుంటే వారికి రెండున్నర లక్షల వరకు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందే విధంగా చూడబడుతుంది. కాబట్టి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు, నిరుపేదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని, మా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. దయచేసి ప్రజలు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను తెలియజేస్తా ఉన్నా. వైసీపీ పార్టీ వాళ్ళు పని పాట లేకుండా తిరుగుతా ఉన్నారు. వారికి ఇంకా వేరే ఇష్యూ ఏం దొరకట్లేదు. ఈ ప్రభుత్వం ప్రజల వద్దకే వచ్చి పరిపాలన చేస్తా ఉంది. ప్రజలకు చేరువై పరిపాలన చేస్తా ఉంటే తట్టుకోలేక ఈరోజు హాస్పిటల్స్ ప్రైవేటీకరణ అని ఒకటి పెట్టి తిరుగుతా ఉన్నారు.